వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. వివరాలు ఏంటనేది అయితే చూసేద్దాం. ఎన్నికలకు ఒకరోజు ముందుగానే ఇరుక్కున్న చంద్రబాబు నాయుడు గారు మరేంట వివరాలు అనేది చూద్దాం. ముఖ్యంగా ఎవరైతే వైసీపీ పార్టీకి మద్దతు పలుకుతున్నారో వారంతా కూడా వీడియోకి లైక్ చేయండి. లేదు టీడీపీ పార్టీని ఇష్టపడేవారు డిస్లైక్ చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ వీడియో కింద కనిపించే కామెంట్ సెక్షన్లో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరిని గెలిపించాలనే ఉద్దేశంతో ఎదురు చూస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయడానికి ప్రయత్నం చేయండి. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా అసలు విషయానికి అయితే వెళ్ళిపోద్దాం. మొదటిసారిగానే ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. ఈ వీడియోని చూడడమే కాకుండా మీ ఎదుటి వారికి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక why not 175 నినాదంతో ఎన్నికల్లో దూసుకుపోతున్నారు వైసీపీ అధినేత జగన్. సిద్ధం పేరిట జగన్ ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. అయితే సిద్ధం సభలు సూపర్ హిట్ కావడంతో మేమంతా సిద్ధం పేరిట జగన్ బస్సు యాత్ర చేపట్టారు. అలాగే జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం యాత్రకు ప్రజలు అనూహ్య స్పందన అయితే లభించింది. ఇక జగన్ ఎన్నికల ప్రచారానికి ప్రజల నుంచి మద్దతు అయితే గట్టిగానే లభించడంతో వైసీపీ శ్రేణులు ఫుల్ జోష్లో మునిగిపోయారు. ఇక ఎన్నికల ప్రచారానికి మరో 2 రోజులు మాత్రమే సమయం ఉండడంతో సీఎం జగన్ తన ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఇక కూటమి నేతలను టార్గెట్ చేసుకుని సీఎం జగన్ వారిపై విమర్శలు అయితే గుప్పిస్తున్నారు. ముఖ్యంగా టీడీపీ అధినేత చంద్రబాబు తీరుపై ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముస్లిం రిజర్వేషన్లపై విధానం ఏంటో చెప్పాలని చంద్రబాబును నేరుగా డిమాండ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక ముస్లింలను మోసం చేస్తారా లేదా వారికి అడ్డంగా ఉంటారా అని జగన్ చంద్రబాబును నిలదీస్తున్నారు. ఇక మైనారిటీలకు 4% రిజర్వేషన్లు ఉండాలని తమ పార్టీ చెప్తుంటే టీడీపీ మాత్రం కూటమి ఎలాంటి ప్రకటన చేయలేని స్థితిలో నిలిచాయని సీఎం జగన్ ఎద్దేవా చేశారు. మరి ఏదేమైనా సరే ఈ యొక్క ప్రశ్నలపై మీ యొక్క అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇందాక చెప్పినట్లుగా లైక్ లేదా డిస్లైక్ చేస్తూ ఎవరిని గెలిపించాలనే ఉద్దేశంతో ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.